నమస్తే అండి, నేను రజాక్. పిచ్చి pakistan భారత్ ఎలా పకోడీ చేస్తుందో ప్రత్యక్షంగా మీకు చూపిద్దామని చెప్పేసి ఏకంగా లైవ్ ఎయిర్ ట్రాఫిక్ ఏదైతే ఉంటుందో, అంటే ప్రపంచవ్యాప్తంగా విమానాలు ఒక చోట నుంచి ఇంకో చోటకి వెళ్తుంటే, అంటే మనం బస్సులో వెళ్తే కనుక బస్సులో ఏ విధంగానైతే మనం లైవ్ ట్రాకింగ్ ఉంటుందో, ట్రైన్లో వెళ్తే కనుక ఎలా లైవ్ ట్రాకింగ్ ఉంటుందో, అలాగే ప్లేన్లకి సంబంధించి కూడా లైవ్ ట్రాకింగ్ ఉంటుంది అనమాట. అది లైవ్ వస్తూ ఉంటుంది. అయితే ఏంటంటే భారత్ వచ్చేసి ఇక్కడ pakistan ఎలా ఎర్రి పప్పం చేసిందో చూపిస్తాను. ఫస్ట్ మనకంటే ముందు ఈ pakistan ఏం చేసిందంటే మన ఎయిర్ ట్రాఫిక్ని ఆపేసింది. అంటే వాళ్ళ కంట్రీ మీదుగా మన దేశానికి సంబంధించి ఎలాంటి విమానాలు వెళ్ళొద్దని చెప్పేసి చెప్పింది. అది కూతంత పిట్టంత దేశం అది. సో సర్లే అని చెప్పేసి మన వాళ్ళు ఊరుకున్నారు. అటు నుంచి వెళ్ళకుండా గుజరాత్ మీదుగా ముంబై మీదుగా వెళ్ళడం అయితే జరుగుతుంది. సో మన వాళ్ళు ఎక్కడి నుంచి వెళ్తారంటే సో ఇదంతా తిరుక్కుంటే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. ఏం లేదు, కొంచెం ఢిల్లీ నుంచి వచ్చేటటువంటి విమానాలే కొంచెం ఇబ్బంది తప్ప మిగిలిన ఏమీ లేదు. సౌత్ స్టేట్స్ ఎలాగో నార్మల్గానే వెళ్ళిపోతే, అదేవిధంగా నా మధ్య దేశం ఏదైతే ఉంటుందో అక్కడ నుంచి కూడా ప్రశాంతంగా వెళ్ళిపోతే, కొంచెం పైనుంచి నేపాల్ నుంచి కావచ్చు, నేపాల్ కింద నుంచి కావచ్చు, అదేవిధంగా ఈ అస్సాం దగ్గర నుంచి కావచ్చు, ఇటు నుంచి రావాలంటే కొంచెం ఇబ్బంది. సో అంతకు మించి ఏం లేదు. కానీ pakistan ఎలా పిచ్చి పిచ్చుకం చేసిందో చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఏంటంటే, ఇది వచ్చేసి ఏంటంటే ఇస్లామాబాద్ నుంచి కులాలంపూర్, ఇది లెక్క ప్రకారం నేను నైట్ వెళ్ళింది, ఇది ఆరు గంటలు ఏడు గంటల జర్నీ ఉంటుంది అన్నమాట. సో ఇస్లామాబాద్ అంటే pakistan ఇస్లామాబాద్ నుంచి అది ఇక్కడ ఉంటుంది అనమాట. ఈ pakistan ఇక్కడ నుంచి కులాలంపూర్ ఎక్కడంటే ఇది ఇక్కడ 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 ఇది ఇక్కడ ఉంటుంది చూడండి, మలేషియా. సో ఇక్కడ అనమాట. ఇదివరకు ఈ పాకిగడ్ ఎలా వెళ్ళేవాడు అంటే ఇక్కడ ఇస్లామాబాద్ నుంచి డైరెక్ట్గా ఇక్కడ నుంచి ఇక్కడికి వేస్తే దాదాపు ఆరు వేల కిలోమీటర్లు వచ్చేది అనమాట. ఇప్పుడు వీడు ఈ పాకిగడ్ ఏం చేస్తాడంటే ఇక్కడ నుంచి ఇదంతా తిరిగి వెళ్ళి చైనా బోర్డర్లోకి వెళ్ళి చైనా బోర్డర్ నుంచి ఇలా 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 వచ్చి సో ఇదంతా కూడా కవర్ చేసి అసలు భారత్ అనే దానికి ఎక్కడ టచ్ చేయకూడదు. ఇప్పుడు ఒకవేళ ఈ పాకీజా ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట. ఎక్కడ నుంచి pakistan నుంచి ఇలా సింధు ప్రావిన్స్ నుంచి ఇలా కిందగా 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 ఇలా కూడా వెళ్ళొచ్చు అనమాట. కానీ అలా ఎందుకు వెళ్ళట్లేదు? ఎందుకు వెళ్ళట్లేదు అంటే మనకి సంబంధించినటువంటి యుద్ధ విమానాలు ఈ చుట్టూ ఎక్కడైనా ఉండొచ్చు, ఎక్కడి నుంచైనా కొట్టేయచ్చు. అందుకోసం అని చెప్పేసి భయపడి ఈ పాకీజా ఎంత భయపడుతుందో చెప్పడం కోసం అని చెప్పేసి నేను మీకు ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మనోడు ఇగో ఈ చుట్టుపక్కల ఎక్కడ ఈ సరౌండింగ్స్లో ఎక్కడా కూడా రావట్లేదు, ఏ మాత్రం కూడా ఇటు నుంచి ఎక్కడా కూడా వెళ్లకుండా జస్ట్ ఇదిగో చూడండి, ఇక్కడ pakistan ఉంటే ఇక్కడ ఇస్లామాబాద్ ఉంటే ఇక్కడ నుంచి డైరెక్ట్గా ట్రై లైన్ కనిపిస్తుంది కదా, ఈ పింక్ కలర్ ఇది, సో వంకాయ రంగు పర్పుల్ అనుకుంటా ఈ రంగు, అది ట్రైన్, అది సారీ అది ప్లేన్ వచ్చినటువంటి దారి అనమాట. సో ఇలా చైనా వెళ్ళి చైనా మీదుగా ఇలా కింద కింద కిందకు వచ్చి ఇక్కడ చాంగ్చింగులు మొత్తం అన్నీ దాటుకొని వచ్చేసి ఆ తర్వాత ఇదంతా మయన్మార్ పక్కగా, మళ్ళీ మయన్మార్ దరిదాపులో కూడా రాలా, నేపాల్ కానీ భూటాన్ కానీ అసలు ఈ దరిదాపులు ఎక్కడా లేదు. డైరెక్ట్ ఇంకా ఈ చైనా మీదుగా, ఈ చైనానే నమ్ముకుంది, ఈ చైనా మీదుగా ఈ లాస్ ఏంజల్సా ఇగో ఇక్కడ నుంచి థాయిలాండ్, థాయిలాండ్ నుంచి ఇగో మలేషియా, మలేషియాలోని కులాలంపూర్. సో ఇది మొత్తం తిరిగి రావడానికి నాకు తెలిసి భారత్ నుంచి ఇది ఎక్కడి నుంచి అయితే డైరెక్ట్ ఇక్కడికి రావడానికి ఒక ఆరు నుంచి ఆరు ఆరున్నర వేల కిలోమీటర్లు అయితే దాదాపు ఇది మూడు నాలుగు గంటల జర్నీ అయితే, వీటిదంతా తిరిగి రావడానికి దాదాపు ఏడు గంటల జర్నీ. దాదాపు అది అయ్యేది ఆరు వేల కిలోమీటర్లు కాస్త ఇప్పుడు పద్నాలుగు వేలు పదిహేను వేల కిలోమీటర్లు అయినటువంటి పరిస్థితి. ఎవరు నష్టపోయాడు ఇప్పుడు? పాకీజానే నష్టపోయింది. మనకు వచ్చే నష్టం ఏంటి? ఇదిగో చూడండి, మనోళ్ళు ఇక్కడ ఉన్నారా, ఇక్కడ నుంచి సరాసరి వెళ్ళిపోతారు. ఇటు ఈ ఈ పకోడీ pakistan భయపడింది కదా, మన దగ్గర నుంచి వెళ్ళాలంటే గుజరాత్ మీద, ముంబై మీద, బెంగళూరు ఈ పక్క నుంచి వెళ్ళి కర్ణాటక, శ్రీలంక ఇటు నుంచి వెళ్ళాలంటే భయపడింది కదా. కానీ ఇండియా చూడండి, దాని పక్క నుంచి వెళ్తుంది. ఏం ఈక్కుంటావు ఈక్కోమని చెప్పేసి భారత్ చెప్పడం అయితే జరుగుతుంది. అర్థమైందా? రెండోది, వీళ్ళ ఎయిర్ ట్రాఫిక్ చూడండి ఎంత దారుణంగా పడిపోయిందో. pakistan సంబంధించినటువంటి ఎయిర్ ట్రాఫిక్ ఏం లేదు, అవన్నీ కూడా వాళ్ళ సొంత ప్లేన్లే అక్కడక్కడ తిరుగుతున్నాయి, కొన్ని ఇంటర్నేషనల్ ప్లేన్లు ఉన్నాయి. కానీ ఒక వన్ మంత్ ముందు ఇదిగో మన దేశంలో ఉన్నాయి కదా, ఈ ఢిల్లీ చుట్టూ, తర్వాత ఈ ముంబై చుట్టూ, ఈ మహారాష్ట్ర చుట్టూ, తర్వాత మన హై తెలంగాణ హైదరాబాద్ చుట్టూ, తర్వాత ఒడిస్సా చుట్టూ, ఇక్కడే మనకి ఇన్ని ప్లేన్లు, ఎన్ని అన్ని ప్లేన్లు అనమాట. సో ఇన్ని ప్లేన్లు ఉన్నట్టు ఇక్కడ కూడా చాలా ప్లేన్లు ఉండేవి. అవన్నీ ఎందుకు లేవంటే వాళ్ళ స్పేస్లోకి, ఎయిర్ స్పేస్లోకి ఎవరు రావట్లేదు. వస్తే ఒకవేళ మన వాళ్ళు ఈ దరిదాపులు ఎక్కడైనా ఈ బార్డర్, ఇదంతా కూడా మనకి ఇండియా బార్డరు pakistan బార్డర్ అనమాట. సో ఈ pakistan ఇండియా చుట్టూ ఇప్పుడు మన బలగాలు మోహరించేసి ఉన్నాయి. దీంతో ఎవరినైనా ఏదైనా యుద్ధ విమానానికి లేపేసినాం అనుకో, అందుకే మన వాళ్ళు జాగ్రత్త కోసం అని చెప్పేసి ఈ ఏరియాలో ఎక్కడ కూడా ట్రావెల్ చేయట్లేదు, ఏ యుద్ధ మన విమానాలు ఏవి కూడా ట్రావెల్ చేయట్లేదు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి క్లియర్గా, పాకీకి ఏమాత్రం ఎంత ఏ రేంజ్లో వణుకు పుట్టించింది, లిటరల్గా చుచ్చుపోసుకుంటుందని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ మీకు చూపించడం కోసం. ఈ దేశం మన మీద ఈ ఆడు బొమ్మలు వేస్తుంది, అట్టికే బొమ్మలు వేయాలి మీరు మా మీద అని చెప్పేసి జనం అంతా కూడా నవ్వుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఇదనమాట. ఇది ఇక్కడ కనిపిస్తున్న ఇస్లామాబాద్ ఇదే అనమాట. ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఆ ప్లే ఆ ఫ్లైట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇదంతా చైనా మీదకి తిరుక్కుంటూ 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 ఒక పదిహేను వందల కిలో పదిహేను వేల కిలోమీటర్లు తిరుక్కుంటా ఇక్కడికి వచ్చింది అనమాట. లెక్క ప్రకారం ఇది ఇటు నుంచి ఇటు నుంచి ఇటు నుంచి ఇటు వెళ్ళిపోవాలన్నమాట. ఇదంతా కూడా మనకి ఎయిర్ స్పేస్ అనమాట. ఈ దీంట్లో ఎక్కడికి వచ్చినా కానీ ఈ ఇది కనుక ఇక్కడ ఈ బార్డర్ చుట్టూ ఎక్కడైనా అడుగు పెట్టిందంటే దానికి ఆ రోజే లాస్ట్ డే అని చెప్పాలి. అలా ఉంది సిచ్యువేషన్ అక్కడ. సో మొత్తానికైతే ఆల్మోస్ట్ pakistan పతనమే అయిపోయింది అంతా, ఏం లేదు, ఆడ అందరూ ఉలిక్కిపడి చేస్తున్నారు. అది సంగతి.